కళ్ళు తాగడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసా? చాలా మందికి కళ్ళు తాగడం అదేదో పెద్ద తప్పులాగా భావించి మంచి ఆరోగ్యకరమైన న్యాచురల్ హెల్తీ డ్రింక్ ని మిస్ అవుతున్నారు. ఇప్పుడు మనం తినే ఫుడ్ వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయ్యి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. ఇలాంటప్పుడు మనకు అందుబాటులో ఉన్న కొన్ని న్యాచురల్ డ్రింక్స్ ని అస్సలు మిస్ అవ్వద్దు. కళ్ళు తాగితే క్యాన్సర్ సెల్స్ తో ఫైట్ చేసి ఆ సెల్స్ ని బ్రేక్ చేస్తుందని నిపుణులు చెప్తున్నారు. అలాగే కళ్ళు తాగితే డైజెషన్ ప్రాబ్లం పోతుందంట. కళ్ళు తాగితే ఐస్ కి, హెయిర్ గ్రోత్ కూడా చాలా మంచిది. కళ్ళు తాగితే హార్ట్ డిసీజెస్ కి దూరంగా ఉండొచ్చు. బీపీ కూడా కంట్రోల్లో ఉంటుందంట. ఒకప్పుడు కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు తాటికల్లు కానీ ఈతకల్లు కానీ తాగితే కిడ్నీలో స్టోన్స్ కరిగిపోయేవట. కళ్ళు లేడీస్ తాగకూడదని ఎక్కడ రూల్ లేదండి. ఫీడింగ్ మదర్స్ కి కళ్ళు తాగితే చాలా మంచిదంటారు. పూర్వీకులు ఒక మంచి మాట చెప్పేవాళ్ళు, కళ్ళు తాగితే పిల్లలు కడిగినట్టు పుడతారని. ఇంత మంచి హెల్తీ డ్రింక్ ని ఆకాశం ఎత్తు చెట్టుకెక్కి మనకు అందించే గౌడన్నలకు మాత్రం నిజంగా సలాం కొట్టాలి. కానీ కళ్ళు తాగే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తాగకూడదు. కల్తీ కళ్ళు తాగితే అంతే సంగతులు. ఈ సమ్మర్ లో ప్యూర్ తాటికల్లు తాగండి, బాడీని చల్లగా ఉంచుకోండి. అలాగే తాటి ముంజలు కూడా ఖచ్చితంగా మిస్ అవ్వకుండా తినండి. నా కంటెంట్ మీకు నచ్చితే చిత్త టాక్స్ ని ఫాలో అవడం మర్చిపోవద్దు.